Hi friends, welcome to my channel Mango Official twenty four. ఈరోజు వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈ వీడియోలో తయారు చేసి చూపిస్తాను. ముందుగా వంకాయలను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ పై ఒక ప్యాన్ తీసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేసుకుంటున్నాను. వంకాయ యాడ్ చేసుకున్న తర్వాత నూనెలో బాగా మగ్గేలా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలని యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు యాడ్ చేసుకొని ఆయిల్లో బాగా మగ్గేలా కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ముక్కలు బాగా ఉడుకుతాయి. రుచి రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకుంటున్నాను. కారం యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కర్రీని కర్రీని ఉడికించడం కోసం సూప్ కోసం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను తగిన మోతాదులో. సూప్ కోసం ఈ విధంగా తగిన మోతాదులో వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పొడి యాడ్ చేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, గుమగుమలాడే వంకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్, లైక్.